ఖమ్మం కాంగ్రెస్లో ఎంపీ అభ్యర్థి ఎవరైనా ఖచ్చితంగా గెలుస్తామనే ఆనందం ఉంది. అదే సందర్భంలో కార్యకర్తల్లో ఆందోళన కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించబడలేదు. పోయిన అసెంబ్లీ ఎన్నికలప్పుడే బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు అభ్యర్థిత్వం ప్రకటించబడ్డది. తర్వాత బీజేపీ అభ్యర్థి ప్రకటించబడ్డది, వినోద్రావు కూడా. వీళ్ళిద్దరిలో వినోద్రావు ప్రచారంలో ముందున్నాడు. కార్యకర్తల సమావేశంలో నాగేశ్వరరావు నామా నాగేశ్వరరావు ముందున్నాడు. కాంగ్రెస్ కార్యకర్తలు ఏం చేయాలో వాళ్ళకి తెలియని స్థితిలో ఉన్నారు. ఈ స్థితిలో దాదాపు రఘురామరెడ్డి ఖాయమైనట్టుగా తెలుస్తుంది. ఇతనికి సంబంధించి ఖమ్మం జిల్లా అనుబంధంగా ఉన్న బంగ్లాకి సంబంధ బంగ్లా మరిపెడ బంగ్లాకి సంబంధించిన వ్యక్తి అయినా కూడా కూసుమంచి మండలంలో, తిరుమలాయపాలెం మండలంలో వాళ్ళకి పూర్వంలో భూములు, ఆస్తులు, ఇళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు ప్రజల్ని హింసించలేదని, ఇబ్బంది పెట్టలేదనేది ఒక మంచి అభిప్రాయం కూడా ఉంది. రెండోది, జిల్లా సంబంధించిన కమ్మ కమ్యూనిటీ సంబంధించిన వ్యక్తి అయితే బాగుంటుందనే చర్చ జరిగి రాయల నాగేశ్వరరావు పేరు కూడా ఉంది. ఆయన మీద కూడా సదభిప్రాయం ఉంది. అతను ప్రజలకు ఎప్పుడు అక్రమాలు చేసిన సందర్భం కానీ, అన్యాయం చేసింది, అవినీతి చేసింది కానీ ఏం లేదు. మూడోది మండవ వెంకటేశ్వరరావు. ఆయన గారు గతంలో తెలుగుదేశంలో వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పటికీ ఆయన మీద రాష్ట్రం మొత్తంలో మంచి అభిప్రాయం ఉంది, కానీ ఇతర జిల్లా వ్యక్తి అనే పేరుంది. కాబట్టి ఏదేమైనా అభ్యర్థిత్వాన్ని తొందరగా ప్రకటించాలని కాంగ్రెస్ కర్తలు కార్యకర్తలు కోరుతున్నారు. కానీ ఏదేమైనా నామినేషన్ చివరి రోజైన ఇరవై ఐదో తారీఖు అంటే ఎల్లుండి అభ్యర్థిత్వం తీసుకొచ్చిన వాళ్ళు వచ్చి నామినేషన్ అవకాశం ఉంది. కాబట్టి ఖమ్మం జిల్లాలో పరిస్థితి ఏంటంటే బీఆర్ఎస్ కార్యకర్తలు లేని పార్టీగా తయారైంది. బీజేపీకి సహజంగానే ఇక్కడ బలం లేదు. కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో గెలుసుద్ది. ఇదే ఖమ్మం జిల్లా, ఈ ఖమ్మం ఎంపీ పరిధిలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు. వాటిలో ఐదు ఖమ్మం జిల్లాలో ఉన్నాయి, రెండు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాల్లో కలిపి గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి రెండు లక్షల అరవై ఆరు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇప్పుడు అభ్యర్థులను బట్టి ఒక యాభై వేలు అటు ఇటుగా మారే అవకాశం ఉంది. ఏదేమైనా కాంగ్రెస్ గెలుసుద్ది. అయినప్పటికీ అభ్యర్థిని ముందుగా ప్రకటిస్తే ప్రజల్లోకి వెళ్ళొచ్చనే భావన కార్యకర్తల్లో ఉంది. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లాగా ఉత్సాహం కార్యకర్తలు, ఏ పార్టీ కార్యకర్తల్లో కూడా ఉత్సాహం లేదు. సహజంగానే ఇవి అసెంబ్లీ ఎన్నికలంతా ఉధృతంగా ఉండవు కాబట్టి ఈ ఎన్నికల కోసం కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు, ప్రజలేమో పోలింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. మంచి జరగాలని, మంచి అభ్యర్థులు ప్రకటించబడాలని, వాళ్ళు మంచిగా గెలవాలని, వాళ్ళు ఈ ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలు వెంటనే పరిష్కారం చేయాల్సిన సమస్యలు ఏమేమి ఉన్నాయో ప్రజలకు వివరించి వాళ్ళ విశ్వసనీయతను పొంది ఓటింగ్ వచ్చే విధంగా చేసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. నా పేరు కోయిన్ని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే.